Telugu సినీ పరిశ్రమలో Pawan Kalyan అంటే కేవలం హీరో మాత్రమే కాదు, ఆ పేరే ఒక ప్రభంజనం. ఆయన నటనలో ఉండే వేగం, స్టైల్లో ఉండే మేనరిజం అన్నిటికీ అసంఖ్యాక ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే ఆయనకు మార్షల్ ఆర్ట్స్లో ఉన్న ప్రావీణ్యం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. చాలా కాలం విరామం తర్వాత జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు Pawan Kalyan martial arts ప్రయాణంలో ఒక కొత్త దశ ప్రారంభం కాబోతున్నట్లు తాజాగా విడుదలైన పోస్టర్లో సోషల్ మీడియాలో సెన్సేషనల్ సృష్టిస్తుంది. ఈ మేరకు Pawan Kalyan creativity works banner social media అకౌంట్లో విడుదలైన పోస్టర్ను గమనిస్తే జపాన్ సంస్కృతిని ప్రతిబింబించేలా ఒక ఎర్రటి సూర్యుడు, దాని ముందు నిటారుగా ఉన్న కటానా కత్తి కనిపిస్తున్నాయి. ఇది కేవలం సినిమా అనౌన్స్మెంట్ మాత్రమే కాదు, యుద్ధ విద్యల పట్ల తనకున్న మక్కువను మరో స్థాయికి తీసుకెళ్లబోతున్నారని స్పష్టమవుతుంది. Pawan Kalyan తన కెరీర్ ప్రారంభం నుండి మార్షల్ ఆర్ట్స్ పై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ వచ్చారు. ఆయన కరాటీలో బ్లాక్ బెల్ట్ సాధించారు. తమ్ముడు, బద్రి, జానీ వంటి సినిమాల్లో ఆయన ప్రదర్శించిన విన్యాసాలు అప్పట్లో యువతలో ఒక పెను సంచలనం సృష్టించాయి. అప్పటి వరకు తెలుగు తెరపై చూడని సరికొత్త ఫైట్ కంపోజిషన్లను ఆయన స్వయంగానే డిజైన్ చేసుకునేవారు. ఆయన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడమే కాకుండా తన సినిమాల కోసం నిరంతరం సాధన చేస్తూనే ఉండటం విశేషం. పోస్టర్లో పేర్కొన్న ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ Pawan Kalyan అభిమానుల్లో ఎన్నో ఆశలు రేకెత్తిస్తుంది. ఈ కొత్త దశ దేని గురించి అయి ఉండవచ్చు అనేది చర్చనీయాంశమైంది. ఆయన గతంలో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలనుకునే యువత కోసం ఒక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తారని వార్తలు వచ్చాయి. బహుశా ఆ దిశగా అడుగులు పడుతున్నాయేమో చూడాలి. ఆయన మార్షల్ ఆర్ట్స్ ప్రయాణంపై ఏదైనా స్ఫూర్తిదాయకమైన సిరీస్ వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఈ పోస్టర్ వెనకాల రహస్యం ఏంటో త్వరలోనే తెలుసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.